కనుమరుగైపోయిన బ్రహ్మాస్త్రం కనుమరుగైపోయిన బ్రహ్మాస్త్రం మరోసారి పుట్టింది. అవును నిజమే, మీరు వింటుంది నిజమే. బ్రహ్మాస్త్రం బ్రహ్మదేవునిచే ఆవిష్కరించినటువంటి ఒక మహా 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 అస్త్రం మళ్ళీ ఈ భూమిపైకి వచ్చిందంటే నమ్ముతారా? నమ్ముతారా? నమ్మాలి, తప్పకుండా నమ్మాలి. హలో గాయస్, ఎట్లున్నారు మీరు? అందరూ మంచిగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందులో నేను కూడా ఉండాలి. ఈరోజు మీ ముందుకి ఒక కొత్త టాపిక్తోనైతే వచ్చిన. మన దేశం కోసం, ధర్మం కోసం తప్పకుండా మన ఛానల్ అయితే మీరు చేయాల్సిన పని సబ్స్క్రైబ్ చేయాలి గంతే. తర్వాత ఒక లైక్ కొట్టుర్రి, వీలైతే మన బంధువులకు స్నేహితులకు షేర్ చేయరు. ఎందుకంటే ఇటువంటి టాపిక్ ఎంతో కష్టపడతా కానీ మీ ముందుకు దాకా రాదు. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు, నన్ను ఎంకరేజ్ చేయరు. ఇక మన వీడియో స్టార్ట్ చేద్దాం. అవును, మీరు విన్నది నిజమే. ఏంటి, ప్రపంచంలోనే the great and fastest missiles పేరు వింటే ఈరోజు ప్రపంచ దేశాలు గజ్జ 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 వణుకుతున్నాయంటే అర్థం చేసుకోండి ఒకసారి. ప్రపంచమే యాక్సెప్ట్ చేసింది ఈ మిజైల్ యొక్క గొప్పతనాన్ని. అమెరికా కానీ, రష్యా కానీ, చైనా కానీ, ఇజ్రాయెల్ కానీ ఏ దేశం దగ్గర కూడా లేవు ఇలాంటి మిజైల్. ఇది మన భారతదేశం దగ్గర తప్పించి ఇంకా వేరే ఎక్కడ లేదు. మరి ఏంటి ఆ మిజైల్ అని మీరు అనుకుంటారా? అనుకుంటారు, ఎందుకంటే గింత అని చెప్తున్నా అనుకోకపోతే ఏముంది. ఈ మిజైల్ పేరే బ్రహ్మోస్. బ్రహ్మోస్ అంటే భారతదేశంలో ఉన్నటువంటి బ్రహ్మపుత్ర నది, అలాగే రష్యాలో ఉన్నటువంటి మోస్ అనే నది, ఈ రెండు నదుల యొక్క పేర్లను కలిపి ఈ అస్త్రానికి బ్రహ్మోస్ అని పేరు పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇప్పటి వరకు ప్రపంచంలో ఏ దేశం కూడా ఇలాంటి యొక్క ఇలాంటి మిజైల్ను తయారు చేయలేదు. ఇది శబ్దం, మనం ఒక శబ్దం చేస్తాం కదా, శబ్దం టిక్ అని సౌండ్ వస్తుంది. అదే ఎంత స్పీడ్ ఉంటుంది, దానికి నాలుగు రెట్ల స్పీడ్తోని ఈ మిజైల్ అయితే పరిగెత్తుతుంది, ఉరుకుతుంది. అంత స్పీడ్ ఉరుకుతుంది అన్నట్టు, మామూలు స్పీడ్ కాదు అది. కన్ను మూసి తెరితేనే ఇంత టైం పడుతుంది అంటే శబ్దం ఇంకెంత స్పీడ్ ఉంటుంది, టింగ్ అంటే ఎట్లా సౌండ్ వస్తుంది, దానికి నాలుగు రెట్ల స్పీడ్తో ఈ మిజైల్ ఉరుకుతుంది. ఇక ఈ మిజైల్ చూసి ఇప్పుడైతే పాకిస్తాన్ అలాగే చైనా పోసుకుంటున్నాయి. ఇక చుట్టుపక్కల ఉంటున్న దేశాలు మా దగ్గర అసలు టెక్నాలజీ లేదు, మేము గింత చదువు చదివినాం, గింత మంది మా దగ్గర సైంటిస్ట్ ఉన్నారు, మా దేశం ఇంత కనిపించలేదు, కానీ భారతదేశం రష్యా రెండు కలిపి భలే సాధించినాయి అని చెప్పేసి అని మొత్తం పిసోలు అయిపోతుర్రు ఇలా రేపు. మీరు చూడండి, గూగుల్లో కూడా సారీ టైప్ చేయండి, ప్రపంచంలో Most powerful missile, fastest missile అని ఒకసారి కొట్టండి, లేదంటే బ్రహ్మోస్ మిజైల్ అని కొట్టండి. దాని స్పీడ్, దాని యొక్క డీటెయిల్స్ మీకు మొత్తం వస్తూ ఉంటాయి. సో ఇది ఏంటంటే కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. సో అందరికి తెలవాలని చెప్పేసి మన ఛానల్ ద్వారా ఈ వీడియోని అయితే తీసుకొచ్చిన. సో ఈ మిజైల్ యొక్క గొప్పతనం ఇప్పుడు చెప్తా నేను, ఇది ఎట్లెట్లా పనిచేస్తుంది అనేది. ఈ మిజైలు పొడవు ఎంత ఎంత ఉంటుందంటే ఒక పదిహేను అడుగులు ఉంటుంది. ఇక అడ్డం అయితే ఇంత గుట్టంలో పెడతారు అన్నట్టు. దీన్ని ఈ బ్యాటరీ అండ్ ఈ మిజైల్ని తయారు చేయడానికి ఇండియా అండ్ రష్యా కలిపి ముప్పై ఎనిమిది వేల కోట్లు దీనిపైన ఖర్చు చేయడం జరిగింది. మరి ముప్పై ఎనిమిది వేల కోట్లు అంటే మామూలు విషయం కాదు. మరి ఈ మిజైల్ను ఎప్పుడో నిన్ననో మొన్ననో సంవత్సరం కిందటనో రెండు సంవత్సరాల కిందటనో దీన్ని టెస్ట్ చేయలేరు, దీన్ని కనిపెట్టలేరు. గత పదిహేను సంవత్సరాల కిందటి నుంచి దీన్ని టెస్ట్ చేసుకుంటూ టెస్ట్ చేసుకుంటూ టెస్ట్ చేసుకుంటూ వస్తారు. బ్రహ్మోస్ వన్, బ్రహ్మోస్ టూ ఇట్లా చేసుకుంటూ చేసుకుంటూ వస్తారు అన్నట్టు. సో ఇదైతే ఇప్పుడు మొత్తం ఫుల్ వర్షన్లో అయితే బయటకు వచ్చేసింది. దీన్ని అయితే ఇప్పుడు బ్రహ్మోస్ సూపర్ సోనిక్ మిజైల్స్ అని అయితే పిలుస్తారు. ఎందుకంటే దీని రేంజ్ వచ్చేసి నాలుగు వందల నుంచి వెళ్ళి నాలుగు వందల యాభై వరకు దీని రేంజ్. అంటే ఇప్పుడు సపోజ్ పాకిస్తాన్ నుంచి వెళ్ళి ఏదన్నా డ్రోన్ కానీ, లేకుంటే ఒక ఫైటర్ జెట్ కానీ, లేకుంటే హెలికాప్టర్ కానీ, ఇంకేదన్నా మిజైల్స్ కానీ అక్కడి నుంచి వస్తుంది అనుకో, మనము మన ఈ మిజైల్ తీసుకుపోయి మన బార్డర్లో పెట్టినాం, పాకిస్తాన్ బార్డర్లో మనం పెట్టినాం, మన ఇండియా భూభాగంలో పెట్టి భూభాగంలో పెట్టినాం. ఇక అక్కడి నుంచి లేచింది అనుకో, పాకిస్తాన్ నుంచి ఎక్కడో పెట్టుకున్నాడు, అక్కడి నుంచి మన దేశం మీద దాడి చేయడానికి పంపిస్తాడు. మనం పెట్టుకున్న మిజైల్ మన బార్డర్ అవతల, అంటే పాకిస్తాన్ బార్డర్ మనం పెట్టుకుంటాం కాబట్టి అక్కడి నుంచి దానికి పాకిస్తాన్ లోపలికి నాలుగు వందల కిలోమీటర్ నాలుగు వందల యాభై కిలోమీటర్ లోపలికి కొట్టి పారేస్తుంది. అది కూడా దాని ధ్వని వేగానికి నాలుగు రెట్ల స్పీడ్తో వెళ్తుందంటే దాన్ని ఆపడం ఎవడబ్బ సొత్తు కాదు, ఎవడబ్బ తరం కాదు. అది మళ్ళా ఎంతో మీదికెళ్ళి పోదన్నట్టు, కిందికెళ్ళి పోతుంది. కిందికెళ్ళి ఏ రాడర్ కూడా దొరకది. ఒకవేళ రాడర్ దాన్ని దొరకబట్టాలనుకున్నా కానీ అది దొరకది. అసలు మిజైల్ మన భారతదేశం కనిపెట్టింది. ఇక దీన్ని ఎన్ని రకాలుగా ఉపయోగిస్తారు, ఎట్లా ఉపయోగిస్తారని కూడా చెప్తా. దీన్ని సర్ఫేస్ టు సర్ఫేస్ మిజైల్ అని కూడా పిలుస్తారు. Surface to surface. ఇప్పుడు ఒక యుద్ధ ట్యాంక్ దగ్గర దీన్ని అమరు పెడతారు అన్నట్టు. ముంగట ఒక ట్యాంక్ ఉంది అనుకోండి, పొజిషన్ ఇట్లా ఉంటుంది అనుకోండి. సో ఇలా వెళ్ళి కూడా కొట్టేస్తారు అన్నట్టు, ఇలా వెళ్ళి కూడా కట్టేస్తారు. దాన్నే సర్ఫేస్ టు సర్ఫేస్ అంటారు. సర్ఫేస్ టు ఎయిర్ ఇంకొక రకంగా పిలుస్తారు. అంటే ఇది ఇన్ని రకాలుగా పనిచేస్తుంది అన్నట్టు, ఐదు రకాలుగా పనిచేస్తుంది. ఒకటి చెప్పిన కదా, ఇప్పుడు రెండో చెప్తా. సర్ఫేస్ టు ఎయిర్ అంటే ఇప్పుడు ఆకాశ గగనతలం నుంచి వస్తాయి అన్నట్టు. ఏదో మన డ్రోన్ ఇంతకుముందు చెప్పినట్టు డ్రోన్ కావచ్చు, ఏదన్నా ఫైటర్ కావచ్చు, ఏదన్నా కావచ్చు, అట్లా వస్తాయి. ఆకాశానికి వచ్చిందంటే ఇది కింది నుంచి కూడా పోయి పైన ఆకాశంలో కొట్టేస్తుంది అన్నట్టు ఈ బ్రహ్మోస్. ఇది దీని స్పెషలిస్ట్ ఏంటంటే, స్పెషల్ ఏంటంటే స్పీడు అంత ఉరుకుతుంది అన్నట్టు, మామూలు ఉరకది. ఇక రెండు అయిపోయినాయి కదా. మళ్ళా Air to surface air to surface కూడా ఇది పనిచేస్తుంది. అంటే మనము ఇప్పుడు పాకిస్తాన్లో ఎక్కడనో వాళ్ళు బంకర్ పెట్టుకుని ఉంటారు పాకిస్తాన్లో, మన బట్ట భాష వాళ్ళు, వాళ్ళని కొట్టాలంటే మనం ఇక్కడ రాకెట్ లాంచర్ పెట్టి అది పెట్టి ఇది పెట్టి కొడితే అది ఎక్కడనో గుట్టకో పుట్టకో తగులుతుంది. కానీ ఇది అట్లా కాదు. ఈ బ్రహ్మోస్ మిసైల్ మనం ఎక్కడికైతే టార్గెట్ చేసి ఫిక్స్ చేసి కొట్టినామనుకో డైరెక్ట్ అక్కడికే కొడుతుంది అన్నట్టు. మధ్యలో మనం చేంజ్ చేయాలనుకున్నాను దీన్ని చేంజ్ చేయొచ్చు. అయితే ఇట్లా ఇట్లా పోతుంది అన్నట్టు. ఇది ఇట్లా చక్కగా పోతే ఏమవుతుంది అంటే ఏదన్నా రాడర్ దీన్ని దొరకబట్టే ఛాన్స్ ఉంటుంది. కానీ ఇది ఏ రాడర్ ఇక్కకుండా ఇట్లా ఇట్లా పోతుంది అన్నట్టు. సో దీని దగ్గర చాలా రకాల వేరియేషన్స్ అవుతుంది. అందుకనే దీన్ని బ్రహ్మోస్ సూపర్ సోనిక్ మిసైల్స్ అంటారు. ఇంకొకటి చెప్తా, ఇప్పుడు ఎయిర్ టు సర్ఫేస్ చెప్పినా కదా, సీ టు సర్ఫేస్ అన్నట్టు. ఇది సముద్రంలోకి వెళ్ళి కూడా ఆకాశంలో కొట్టేటువంటి సిస్టమ్ దీని దగ్గర ఉంది. అలాగే మన సబ్మెరీన్స్ ఉంది, సబ్ సబ్మెరైన్స్ అంటారు, అంటే దీన్ని జలంతర్గామిని కూడా అంటారు. జలంతర్గామి సబ్మెరైన్స్లోకి వెళ్ళి ఇప్పుడు సముద్రంలో కూడా కొన్ని షిప్లు వస్తూ ఉంటాయి, వాటిని కూడా కొట్టాలంటే మనకు మిజైల్స్ కావాలి. ఇది నీళ్ళలో కూడా నాలుగు వందల యాభై స్పీడ్తో పోతుంది. అందుకే నీళ్ళలో అయినా గాలిలో అయినా భూమి మీద అయినా ఎక్కడైనా కానీ మల్టీ టైప్ ఆఫ్ కొట్టుడే కొట్టుడు, మామూలు కొట్టుడు కాదు ఇది. ఇది మన భారతదేశం వాళ్ళే సొంతంగా తయారు చేసింది కాదు. మన భారతదేశ సైంటిస్టులు అలాగే రష్యా సైంటిస్టులు ఇద్దరు కలిపి మొత్తం బాగా రోజులు కష్టపడితే ఈ మిజైల్ అనేది ఈరోజు మన ఇండియా ఆర్మీ చేతిలో ప్రధానంగా ఉంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ప్రపంచంలోనే the most powerful missile అంటే బ్రహ్మోస్. మీరు తప్పకుండా ఇలాంటి మీరు నేర్చుకోవాలి, మన భారతదేశానికి ఎంతో ఉపయోగపడతాయి. మరి ఈ బ్రహ్మోస్ని కొనడానికి చాలా దేశాలు అడుగుతున్నాయి. అమెరికా కూడా అడిగింది, రష్యా అయితే వాళ్ళ దగ్గర ఉంది, ఫిలిపీన్స్కి అయితే మనం ఆల్రెడీ అమ్మడం జరిగింది, తర్వాత ఆర్మేనియా కూడా అడిగింది, కానీ ఇంకెక్కడ ఇవ్వాలి, ఒక ఫిలిపీన్స్ మాత్రం ఇవ్వడం జరిగింది. ఇండోనేషియా, తర్వాత ఈజిప్ట్, ఈ ఇలాంటి దేశాలు అయితే ఇప్పటివరకు బ్రహ్మోస్ మిసైల్ అడిగినాయి. కానీ ఇంత మంచి టెక్నాలజీని వేరే దేశాలకైతే మనం భారతదేశం ఇయ్యదు. ఎందుకంటే దీని వెనుక ఎంతో సైంటిస్టుల కష్టం ఉంది కాబట్టి ఇది భారతదేశానికి ఒక వెన్నెముక. ఇలాంటి మిసైల్ను కనిపెట్టిన మన శాస్త్రవేత్తలకు ఒక సెల్యూట్ కొట్టుకుందాం. సరేనా దోస్తులు? ఇక బ్రహ్మోస్ మన పేరున ఉంది పవర్ అనేది. కాబట్టి దోస్తులు, మరి ఇటువంటి మంచి వీడియో తీసుకొచ్చినందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయర్రి. మొన్నటి నుంచి చెప్తున్నా, ఇక రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి వీడియో వస్తుంది. ఇక మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే మన ఛానల్ రీచ్ పెరుగుతుంది. ఒక లైక్ కొడితే ఇంకా ఛానల్ రీచ్ పెరుగుతుంది. మస్తు గ్రాఫ్ పడిపోయింది, ఎందుకంటే నేను లాంగ్ వీడియో చేయడం చేయకపోవడం వల్ల గ్రాఫ్ పడిపోయింది, టైం లేదు. కానీ ఇప్పటి నుంచి దేశం కోసం తప్పనిసరి ఆర్మీ డిఫెన్స్ కోసం, మన ఇండియా ఆర్మీ కోసం, మన దేశం కోసం అనేకమైన వీడియోలు ఇప్పుడు వస్తూనే ఉంటాయి. సో మీ ముందుకు మంచి మంచి వీడియోస్ కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయగలరు. ఓకేనా? ఉంటుంది ఇక శనార్థులు. అంటే then bye bye, జై హింద్.